గ్రహాల యొక్క పరిస్థితి ఎలా ఉన్నది ఏ గ్రహాలు ఎక్కడ ఉన్నాయి తెలుసుకుని మనం ఒక్కొక్క రాశి గురించి కూడా తెలుసుకుందాం అయితే మరి జూలై మాసంలో గ్రహాలన్నీ ఉన్నాయా అంటే మిథున రాశిలోకి వచ్చేటప్పటికి గురుడు రవి మిథున రాశిలో ఉన్నారు వృషభ రాశిలో శుక్రుడు ఉన్నాడు మరి కర్కాటక రాశిలో బుధుడు సింహ రాశిలో కేతువు అంతేకాకుండా మరి కుజుడు కూడా సింహరాశిలోనే ఉన్నాడు మరి సప్తమ స్థానమైనటువంటి కుంభ రాశిలో రాహు అన్నాడు మీర రాశిలో శని మరి చంద్రుడు ఇరవై ఏడు రోజులు ఇరవై ఏడు నక్షత్రాల్లోనూ సంచారం ఉంటుంది కాబట్టి మనకి మన యొక్క రాశులకి జూలై నెలలో మన ఎలా ఉంటుంది ఏ విధమైనటువంటి సులభమైన పరిహారాలు మనం చేసుకోవచ్చు చేసుకుంటూ ఏ విధమైనటువంటి కార్యాన్ని మనం పూర్చేయగలుగుతాం అని మానవుని యొక్క ప్రయత్నం ఆ ప్రయత్నంతో పాటు దైవ బలాన్ని సంపాదించడం కోసం మనం తప్పకుండా తెలుసుకుంటాం ఇబ్బందులు వస్తాయి అనుకున్నప్పుడు వాటిని అవైడ్ చేస్తాం అనుకూలంగా ఉన్నప్పుడు కాస్త వేగంగా మనం ప్రయాణాన్ని ముందుకు సాగిస్తాం ఆ విధంగా గ్రహాలు ఇప్పుడు కూడా జ్యోతిషం అంటే కాంతిని ఇచ్చేది మనల్ని నడిపించేది మనం చూసుకుని నడిచేది ఈ విధమైనటువంటి ఆలోచనతో మనం ముందుకు కడాలి తప్పనిసరిగా ముందుగా మనం మేష రాశి గురించి జూలై నెల ఎలా ఉందో తెలుసుకుందాం కర్కాటక రాశి ఈ కర్కాటక రాశి వారి నూతన విషయాలు తెలుసుకోవాలనేటువంటి ఉత్సాహం వీరికి కనపడుతూ ఉంటుంది చెత్త గ్రహాలన్నీ కూడా సామాన్యంగా ఉన్నాయి అంటే విందు వినోదాలు పాల్గొనే విందులు వినోదాల్లో పాల్గొంటారు సమయానికి చక్కని భోజనం చేస్తారు చక్కగా నిద్రపోతారు నీటికి మాత్రం ఇబ్బందులు లేవు శుక్రుడు లాభస్థానంలో ఉంటాడు వ్యయంలో రవి బుధుడు ఉన్నారు బియ్యంలో రవి బుధుడు గురుడు కూడా అక్కడే ఉన్నాడు ఇంకా మరి ద్వితీయంలో కురుడు ఉన్నాడు ఈ విధంగా ద్వితీయంలో కేతు కూడా ఉండదు లిక్విడ్ మనీ అంటే మనం ఏదో డబ్బులు దాచుకుంటాం అంటే మాత్రం ఉండవు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు ఎంత డబ్బులు వచ్చినా కూడా ఖర్చు అయిపోతూనే ఉంటాయి మీ యొక్క ప్రణాళిక అనేది ఉండదు ప్లానింగ్ విధానం కరెక్ట్ గా ఉండదు దానివల్ల మీరు ఎక్కువగా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి ఖచ్చితమైన ప్లాన్ అనేది మీకు కర్కాటక రాశి వారికి ఉండాలి నూతనమైన ప్రయత్నాలు మీరు చెయ్యండి తప్పు లేదు స్వల్పమైన అనారోగ్య సూచనలు ఉంటాయి డాక్టర్ దగ్గరికి వెళ్తే ఏమీ లేదంటాడు ఏ జబ్బో తెలియదు ఏ మందో తెలియదు కానీ ఇబ్బంది పడుతూ ఉంటారు అందు గురించి ఆందోళన చెందవలసిన అవసరం లేదు గ్రహముల యొక్క వ్యతిరేకత అవచ్చు మీ యొక్క ప్లానింగ్ విధానం లేకపోవచ్చు మీ ఒక అవగాహన లేకపోవడం వల్ల కూడా ఈ ఇబ్బందులు మీరు ఎదుర్కొనేటువంటి పరిస్థితి కనబడుతోంది చేత ద్వితీయ కేతువు అది శుభవేటువంటివి ఏమి ఎక్కువ జరిగిపోతుంది పిల్లల ఫీజులు కట్టడం పిల్లల కోసం సంతానం కోసం లేదా ఏదో కుటుంబ విషయాల కోసం పాత బకాయిలు తీర్చడం కోసం ఇలా ఏదో రకమైనటువంటి నియమం జరిగిపోయేటువంటి పరిస్థితులు అయితే తప్పనిసరిగా కనబడుతున్నాయి శ్రమ చికాకులు ఉంటాయి మీ పనులు మీరు సకాలంలో పూర్చేయగలుగుతారు కొత్త విషయాలు తెలుసుకోవాలి కొత్త విషయాలు ఆసక్తి పెరుగుతుంది నూతనమైనటువంటి సంకల్పాలు కూడా బయలుదేరతాయి అలా పెట్టుబడి పెడితే బాగుంటుందేమో ఇలా చేస్తే బాగుంటుందేమో అనే ఆలోచనలు కూడా మీకు వస్తాయి అటువంటి వాటిని మనం దూరంగా ఉండాలి వర్తమానంలో అయితే పెద్దగా అనుకూలంగా లేదు ఈ కర్కాటక రాశి వారికి మిశ్రమైనటువంటి ఫలితాలు ఉన్నాయి అయితే ఆత్మస్థైర్యం ధైర్యం మొట్టమొదటి పదిహేను రోజులు అత్యుద్భుతంగా ఉంటుంది తర్వాత పదిహేను రోజులు సామాన్యమైన ఫలితాలు ఉంటాయి మరి సంఖ్యలో రెండు రంగుల్లో తెలుపు అలాగే లైట్ బ్లూ కలర్ కూడా వాడండి చాలా మంచి ఫలితాలు ఉంటాయి మనం చేయవలసిన పని ఏంటి అంటే వినాయకుడిని రోజు పూజించాలి బుధవారం బుధవారం వినాయకుడికి వనరాలు నైవేద్యం పెట్టండి వినాయకుడిని పూజించండి జరిగి గడ్డితో పూజించండి రోజు ముక్క వినాయకుడి నైవేద్యం పెట్ట ఆ మీరు స్వీకరించండి తద్వారా మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు కార్య జయం సర్వత్రా చికాకులు తగ్గుతాయి అనారోగ్య సమస్యలు కూడా తగ్గి ఆరోగ్యంగా బ్రహ్మాండంగా ఉంటుంది స్వస్తి ధనురాశి రాశి ఈ ధనురాశి వారికి సప్తమంలోనే గురుడు సప్తంలో శుక్రుడు అంటే వినోదాల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి కుటుంబాది సంతాన పరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి వివాహాది ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి లైఫ్ పార్ట్నర్ తో ఆనుకూలమైనటువంటి దాంపత్యం అనుకూలంగా ఉంటుంది చిన్న చిన్న సమస్యలున్నా తప్పనిసరిగా తగ్గుతాయి సంతాన పరమైన వ్యవహారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి సోపుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటారు శివ క్షేత్రాలను దర్శిస్తారు ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది పబ్లిక్ లో రిలేషన్స్ పెరుగుతాయి సంతాన పరమైనటువంటి అభివృద్ధితో పాటు గౌరవ మర్యాదలు కూడా మీకు పెరిగే అవకాశాలు ఉన్నాయి రాజకీయ పరంగా కాస్త గుర్తింపు ఉంటుంది వృద్ధుల పరంగా న్యాయవాదులు వైద్యులు కళారంగం వారు చిన్న చిన్న వృత్తులు చేసేవారికి ఆర్థిక ప్రోత్సాహం ఉంటుంది కూడా ఫైనాన్స్ జనరల్ కిరాణా షేర్స్ ఐటీ రంగం వారికి చేతివృత్త పని వారికి మెడికల్ గృహోపకరణాల వారికి కాస్త అనుకూలంగా ఉన్నది ఉన్నప్పటికీ సాటర్న్ అర్ధాష్టమ శని ప్రభావం కూడా మీకు ఉన్నది ఎవరో ఏదో రకమైన ఇబ్బంది పెడతా ఉండడం సులభమైన సమస్యలు వస్తూ ఉండడం ఒక పనికి ఒకసారి పెడితే దొరకపోయి మూడు సార్లు జరగడం ఇటువంటి ఇబ్బందులు మీకు కనపడుతూ ఉంటాయి అంచేత ఒక ప్రణాళిక లేకపోవడం అవ్వచ్చు కొన్ని పనులు మీరు బద్దకించడం వల్ల అవ్వచ్చు మీరు టైంలో కొన్ని పనులు చేయకపోవడం అవ్వచ్చు ఇవన్నీ శాటిలైట్ ప్రభావం వల్లనే కలుగుతాయి మనం రాంగ్ రూట్లో ప్రయాణం చేస్తే యాక్సిడెంట్లు ఉన్నాయి అంచేత మనం కరెక్ట్ రూట్లో వెళ్ళాలి అంతేగాని శని ప్రభావం అనుకోకూడదు ఎక్కడ పెడితే అక్కడ సంతకాలు పెట్టడం అధికారులు కూడా ఏమి చూడకుండా సంతకాలు పెట్టడం గతంలో జరిగింది ఇప్పుడు జరుగుతుందని అనుకోవడం ఇవన్నీ కూడా అవివేకం ఉంటాయి ఇటువంటి తెలివితేప ఎటువంటి పరిస్థితుల్లో చేయకూడదు రాంగ్ డెసిషన్ ఎప్పుడు తీసుకోకూడదు మీరు తీసుకునే నిర్ణయం కరెక్ట్ గా ఉండాలి విధి విహితంగా ఉండాలి రూల్ ప్రకారం ఉండాలి అలా ఉన్నట్లయితే మీకు శని ప్రభావం ఏమి ఉండదు గురుడి యొక్క ప్రభావంతో మరి కాస్త అనుకూలమైన ప్రభావం మీకు కనబడుతుంది సంఖ్యల్లో మూడు రంగుల్లో ఎరుపు తెలుపు ఎక్కువగా వాడండి దానాల్లో తెలదానం చేయండి వారాల్లో సోమవారం చేయండి సోమవారం చేస్తూ మీరు తప్పనిసరిగా మరి జమ్మి చెట్టు చుట్టూ ప్రదర్శనలు చేయండి తెలదానం తప్పనిసరిగా చేస్తూ ఉండండి నల్లని వస్త్రం కూడా ఇవ్వండి శని భగవాను శనివారం అభిషేకం చేసి నల్లని వస్త్రాన్ని కప్పండి తద్వారా విశేషమైనటువంటి ఫలితాలు మీకు ఉంటాయి స్వస్తి